ఆయన నమ్మినటువంటి మన జీవితాల్లో కూడా శత్రువులని దేవుడు ఏం చేస్తాడు? పాదముల క్రింద పీఠంగా చేస్తాడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు శత్రువులను ఆయన ఏం చేస్తాడట? పాదముల క్రింద మనకు పీఠముగా చేయగలిగిన సర్వశక్తి సంపన్నుడైన ప్రభువు మనకున్నాడు. అందుకనే ప్రభువు నా ప్రభువు అన్నాడు. యేసు ప్రభు వారిని చూడకపోయినా ఆ కాలానికి ముందుగానే ఉన్న దావీదు అంటాడు యేసు ప్రభు వారిని నా ప్రభు, నా నా ప్రభు, నా ప్రభు. ఇప్పుడు దావీదు జీవితంలో కూడా శత్రువులు ఎప్పుడు కూడా ఆ ప్రభు ఏం చేశాడు? పాదములకు పీఠంగా మార్చుకుంటూ వెళ్ళాడు. మన జీవితాల్లో కూడా అదే రీతిగా చేస్తారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి ఇంత ఆధిపత్యం రావడానికి బలమైన కారణం ఏమై ఉంటుంది? ఇంత హెచ్చించబడ్డానికి కారణం ఏంటి? ఒక వ్యక్తి హెచ్చించబడ్డానికి ఏదో ఒక బలమైన కారణం ఉండాలి. ఆ కారణం ఏమిటి అంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం దయచేసి చూద్దాం. మరియు మరియు ఆయన ఆకారమందు మనుష్యునిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. Praise the Lord. ఆయన అంతగా హెచ్చించబడ్డానికి ఒక బలమైన కారణాన్ని ఇక్కడ పౌలు ఫిలిప్పీన్స్లో ఉన్నటువంటి సంఘానికి వ్రాస్తున్నాడు. అదేమిటంటే ఆయన శిలువ మరణము పొందునంతగా విధేయత చూపాడు. ఎంత ఎంత విధేయతట? ఎంత? ఒక మాట భరించేంత కాదు కదా, ఒక దెబ్బ భరించేంత కాదు, లేకపోతే మరణమయ్యేంత దెబ్బలు కొట్టి విడిచిపెట్టేసే అంత కాదు. మరణం చచ్చిపోయేంతగా చచ్చిపోయాడు, అంతే, చనిపోయాడు సిలువలో. అంతగా విధేయత చూపించాడు. ఒక జడ్జిమెంట్ జరుగుతుంది, ఇతను నేరస్తుడు అని అభియోగం మోపబడిన వ్యక్తిని జడ్జి ముందు నిలబెట్టారు. నిలబెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా ఆయన మీద నేరారోపణ చేస్తున్నారు. నేరారోపణ చేస్తుంటే యేసుక్రీస్తు ప్రభు వారి మీద నేరారోపణ చేస్తుంటే ఇప్పుడు వెంటనే ఇతను అడిగినప్పుడు ఈ ముద్దాయి కూడా, నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తి కూడా ఏం చేయాలి? వెంటనే తాను చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పిలాతు మాట్లాడు అని అడుగుతాడు. మాట్లాడమంటే యేసు ప్రభు వారు మాట్లాడారా? మౌనంగా ఉన్నారా? మౌనంగా ఉన్నారు. ఆయన అంటాడు, నీవు మౌనంగా ఉంటే నేను నీ సహాయుణ్ణి, ఏమి కూడా నీకు నేను సహాయం చేయలేని స్థితిలోకి నీవు నన్ను పంపించేస్తున్నావు, కొంచెం మాట్లాడు మాట్లాడంటే యేసు ప్రభు వారు మౌనంగా ఉన్నారు. ఎంతకంటే ఆయన మౌనంలో కూడా తగ్గింపు కనపడింది. స్తోత్రం చెప్పండి. Praise the Lord. మనం ఎంతవరకు తగ్గించుకుంటాం?
కేవలం కొంత మాత్రమే తగ్గించుకోగలం. యేసు ప్రభు అంత తగ్గించుకోలేం. ఆయన ఎంత క్రిందకి తగ్గించుకున్నారో అంత పేరు ఆయన పేరు పైకి లేచింది. ఇప్పుడు చదవండి. అందుచేత, ఎందుకని ఎందుచేత తన్ను తాను విధేయత చూపిన వాడై తగ్గించుకున్న కారణం చేత పరలోకమున్న ఉన్నవానిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి మోకాలు యేసునామమున వంగునట్లు ప్రతి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. స్తోత్రం చెప్పండి. అన్ని నామముల కంటే పైనున్న నామంగా మారిపోయింది. ఎంత తగ్గించుకుంటే అంతగా హెచ్చించబడిన పరిస్థితి. సంఘంలో మనం తగ్గించుకుంటే అంతగా హెచ్చించబడతాం. సేవ ఏ పరిస్థితుల్లో అయినా సరే తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు. హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు చెప్పారు, ఏదైనా ఒక సభ జరుగుతుంది, అతను ముందుగా నిలిపి అగ్రస్థానంలో వేదిక మీద కూర్చున్నాడు అనుకోండి, నువ్వు క్రిందకి వెళ్ళి ఇంకొక ఆయన్ని పైకి పిలిచారు అనుకోండి, కిందకి వెళ్ళిన వాడు ఏం చేస్తాడు? కృంగిపోతాడా లేదా? అవమానపరచబడతాడా లేదా? అవమానపరచబడతాడు. అదే క్రింద కూర్చున్నటువంటి వ్యక్తిని పైకి పిలిస్తే అతనేం చేయబడతాడు? ఘనపరచబడతాడు. కాబట్టి ఎప్పుడు కూడా తగ్గించుకున్న వాడికి ఒక అవకాశం ఎప్పుడు ఉంటుంది. అదేంటంటే హెచ్చించబడే అవకాశం. ఎప్పుడు కూడా హెచ్చించబడుకో బడిన వాడికి తప్పనిసరిగా అంతకంటే స్టేజ్ పైకి లేదు, క్రిందకి త్రోసివేయబడే పరిస్థితులు ఉంటాయి. అందుకని మనం ఏం చేయకూడదట? హెచ్చించుకోవడానికి వీలు. మనం హెచ్చించుకుంటే యేసు ప్రభు నామాన్ని మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. మనం తగ్గించుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామాన్ని హెచ్చించిన వారం అవుతాం. అందుకాక అంటే ఇప్పుడు యేసు ప్రభు వారు అంతగా హెచ్చించబడ్డానికి గల కారణం ఏంటంటే అంతగా తగ్గించుకున్నారు కాబట్టి, శిలువ మరణము పొందునంతగా తగ్గించుకున్నారు కాబట్టి. ఆయనట ఒక మాటలో ఉంటుంది, ఈ రీతిగా శ్రమల ద్వారానట విధేయతను నేర్చుకునేను అని ఉంటుంది. ఆయన శరీరధారిగా ఉన్నారు కదా, ఈ శ్రమల చేత, ఈ కష్టాల చేత, ఈ బాధల చేతట ఆయన ఏమి నేర్చుకున్నారట? విధేయత నేర్చుకున్నారు. స్తోత్రం చెప్పండి. సంఘములో, దేవుని సన్నిధానంలో మన కార్యం చాలా ప్రాముఖ్యమైనది ఏమిటంటే విధేయత, విధేయత, విధేయత. విధేయత నేర్చుకోవడం చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విధేయత చాలా ముఖ్యమైనది. యేసు ప్రభు వారి దగ్గర నుంచి అది కూడా మనం నేర్చుకోవాలి. ఆయన ఇచ్చే శక్తి, ఆయన ఇచ్చే ప్రభావం, ఆయన చేసేటువంటి కార్యాలు మనం పొందుకోవాలని ఉన్నప్పుడు మనం చేయవలసిన పని ఏమిటంటే తగ్గించుకోవడం చాలా ముఖ్యమైనది.
తగ్గింపు చాలా ముఖ్యమైనది. తగ్గించుకుంటే దేవుని కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయి. తగ్గించుకుంటే మన జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు ఎంత హెచ్చించబడి తండ్రి కుడి పార్శ్వాన కూర్చుని ఉన్నారో ఆ రీతిగా మనం కూడా హెచ్చించబడి తండ్రి కుడి పార్శ్వాన కూర్చుండబడతాం. Praise the lord, హల్లెలూయా. దయచేసి బైబిల్ గ్రంథంలో ఒక మాట దయచేసి చూద్దాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పది నాలుగో వచనం. శిక్ష విధించువాడు ఎవరు? ఏంటట? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. యేసుక్రీస్తు ప్రభు వారు మరణమగునంతగా తగ్గించుకొని సమాధి చేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై వెళ్ళి తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చున్నారు. దానికి ముందు ప్రభువారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ప్రారంభంలో ఒక మాట చెప్పారు. మీ హృదయములను కలవరపడనీయకుడి, మీరు తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందు కూడా విశ్వాసం ఉంచండి. నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేనుండు స్థలములో మీరును ఉండులాగున మిమ్మల్ని తీసుకుని వెళ్ళటానికి మళ్ళీ నేను తిరిగి వస్తాను. ఎంత గొప్ప వాగ్దానం. ముందే యేసుప్రభు వారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు పరలోకానికి వెళ్ళారు, తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చుని ఉన్నారు. కూర్చున్న ప్రభు వారు ఏం చేస్తున్నారట? ఎంతమంది అయితే ఈ సువార్త విని రక్షించబడుతున్నారో వారి కొరకు స్థలాలు సిద్ధం చేస్తున్నారు. స్తోత్రం చెప్పండి. పరలోకంలో బంగారపు వీధులు ఉంటాయి, తర్వాత మన కొరకు ప్రత్యేకమైనటువంటి స్థలాలు ఉంటాయి. స్థలాలు రెడీ. మరి స్థలాలు సిద్ధం చేసిన ప్రభు మళ్ళీ విజ్ఞాపన ఎందుకు? పెద్ద సమస్య కదా ఇది. స్థలాలు సిద్ధం చేసి ఉంచారు, మళ్ళీ అక్కడ విజ్ఞాపన చేస్తున్నారు. ఆరోహణమై వెళ్ళి తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చోండి హెచ్చించబడి మన కొరకు స్థలాలు సిద్ధం చేసి, స్థలాలు సిద్ధం చేసిన ప్రభువు మన కొరకు మళ్ళీ ఏం చేస్తున్నారట? విజ్ఞాపన చేస్తున్నారు. ఎందుకు? వీళ్ళకైతే నేను వీళ్ళు రక్షించబడ్డారు, మారు మనసు పొందారు, ప్రభువుని నమ్ముకున్నారు, వీళ్ళ కొరకు ఒక స్థలం రెడీ. మళ్ళీ విజ్ఞాపన దేనికంటే, మనం ఒక స్థలం కొనుక్కున్నాం, స్థలం కొనుక్కున్న తర్వాత మీరందరూ ప్రార్థన చేస్తారు ఏమని? ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి. స్థలం కొని ఎన్ని రోజులైనా ఇల్లు ఇంకా కట్టుకోలేకపోయాం, మాకు ఇల్లు కావాలి నాయన, అద్దెల చుట్టూ ఏం తిరగం, మాకు ఇల్లు కావాలి అని ప్రార్థన చేస్తారు. యేసు ప్రభు వారు కూడా వీళ్ళకి స్థలం రెడీ అయ్యింది, ఇక్కడ ఇల్లు కట్టబడాలి అని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. మరి ఇల్లు కట్టుకునేది ఎవరు? మనమే కట్టుకోవాలి. అర్థమవుతుంది మీకు? మనం కట్టుకోవాలంటే మనకు అక్కడికి డబ్బు ఎట్లా వెళ్తుంది?
ఇల్లు కట్టుకోవాలంటే అక్కడికి డబ్బు వెళ్ళాలంటే ఎక్కడేం చేయాలి? కొర్నేలు ఒక పని చేశాడు. ప్రజలకి ఏం చేశాడట? దాన ధర్మాలు చేశాడు. స్తోత్రం చెప్పండి. దేవునికి కానుకలు ఇవ్వడం, దాన ధర్మాలు చేయడం, ఉపవాసాలు ఉండడం, ప్రార్థనలు చేయడం, ఇవన్నీ చేస్తుంటే ఇక్కడ మనం ప్రజలకి ఇచ్చాం, పేదవాడికి ఇచ్చాం, కష్టంలో ఉన్నవాడికి ఇచ్చాం, ఇబ్బందిలో ఉన్నవాడికి ఇచ్చాం. అక్కడితో అది ఆగలేదు. అది పరలోకంలో నీకు పునాదులు పెరుగుతున్నాయి. స్తోత్రం చెప్పండి. Praise the lord, హల్లెలూయా. ఎవరికాళ్ళకి ఒక ధైర్యం ఉండాలి, నాకు పరలోకం ఒక మంచి ఇల్లు ఉంటుంది అని. అర్థమైందా? మంచి ఇల్లు ఉంటుంది అని. ఉంటుంది అంటే మనం ఏం చేస్తున్నా, ఏం చేస్తుంటే ఉంటుందని? మనం దేవునికి ఇస్తున్నాం కాబట్టి ఉంటుంది. వాక్యానుసారంగా మనం ఏం చేస్తున్నాం? దేవునికి ఇస్తా ఉన్నాం. మీలో ఒకరికి పేదవాడికి ఇచ్చింది నాకు ఇచ్చినట్టే అని యేసు ప్రభు వారు అన్నారుగా, అన్నారా లేదా? ఒకరికి ఆకలి తీరిస్తే నాకు పెట్టినట్టే అన్నారుగా. వస్త్రాలు లేని వాడికి వస్త్రాలు ఇస్తే నాకు ఇచ్చినట్టే అన్నారు. పరదేశం చేర్చుకోండి, నాకు నన్ను చేర్చుకున్నట్టే అన్నారు. ఒకడు రోగగ్రస్తిగా ఉన్న రోగగ్రస్తుడు ఉన్నప్పుడు పరామర్శించండి, అప్పుడు నన్ను పరామర్శించినట్టే అని యేసు ప్రభు వారు చెప్పారు. ఇవన్నీ మనం చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారు ఇక్కడ ఎప్పుడైతే మనం చేసే క్రియల ద్వారా సంతోషపడుతున్నారో అదే సందర్భంలో పరలోకపు స్థలాల్లో మనకి మంచి గృహాలు రూపుదిద్దుకుంటాయి. స్తోత్రం చెప్పండి. చాలా విలువైనటువంటి గృహాలు అవి, అక్షయమైనవి, వాడవారనవి, మహామహిమ కలిగినవి. మానవుడు నోటితో ఎంత ఉచ్చరించినా ఉచ్చరించలేనంత గొప్పవి, ఆశీర్వాదంతో కూడుకున్నవి. అందుకని మనం ఏం చేయాలంటే అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని నెరవేర్చాలి. స్తోత్రం చెప్పండి. అందుకని యేసుప్రభు వారు ధనవంతులు ఇస్తున్నారు, పేదరాలు కూడా ఇచ్చింది. ధనవంతులు ఇస్తున్నారు, కానుకలు పెట్టి వేస్తున్నారు, అనేకులు ధనవంతులు వేశారు. తర్వాత ఒక పేదరాలు కూడా వేసింది. ధనవంతులు గర్వంగా వేశారు, చాలా దర్పంగా వేశారు, మా దగ్గర ఉంది కట్టల కట్టల పడేశారు. పేదరాలు మాత్రం చాటుగా వణుకుకుంటూ వెళ్ళి కేవలం రెండు కాసులు వేసింది. వాళ్ళందరూ ఒక రకంగా చెప్పాలంటే నవ్వుకున్నారు, అరే అనుకున్నారు అంతే. కానీ యేసు ప్రభు వారు వెంటనే అర్థం చేసుకున్నారు. ఒకే మాట అన్నారు, మీరందరూ మీ సమృద్ధిలో ఇచ్చారు, ఎంతో ఉంటే కొంత ఇచ్చారు. ఈవిడ మాత్రం ఏం చేసిందంటే, ఈవిడ కొంచెమే ఉంది, ఆ కొంచెం అంతా ఇచ్చింది. ఎంతో ఉంటే మీరు కొంత ఇచ్చారు, ఈమె ఏం చేసింది? అంతా ఇచ్చింది. మీ అందరికంటే ఎక్కువ ఈమె వేసింది అన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సేవలో, దేవుని పనిలో త్యాగపూరితమైనటువంటి హృదయాలు దేవునికి కావాలి. నీ త్యాగం, నీ శాశ్వతమైనటువంటి గురి ఆ పరలోకంలో ఒక గొప్ప కట్టడాలు నీ కొరకై కట్టబడతాయి. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఓ మాట దయచేసి బైబిల్ గ్రంథంలో చదువుకుందాం. ఆఖరిగా ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుదాం. నేను జయించి ఉన్న ప్రకారము నా తండ్రితో కూడా ఆయన సింహాసనమును కూర్చుండి ఉన్న ప్రకారము జయించిన వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్నమాట చెవి గలవాడు విను వినుగాక. ఇక్కడ చెవులు గలవాడు అనలేదు, చెవి గలవాడు వినుగాక అన్నాడు. ఇది నాకు చెప్పే మాట ఏంటంటే, యేసుప్రభు వారు ఇక్కడికి వచ్చేసరికి యోహాను భక్తుడు ద్వారా రాయిస్తున్నటువంటి మాట ఏమిటంటే, ఇది ఏడవసారి అన్నమాట. ఎన్నోసారి? ఏడవసారి. చెవి గలవాడు వినుగాక అనే పదం ఇక్కడికి వచ్చేసరికి ఏడవసారి అన్నాడు ఆయన. ఒకసారి కాదు, రెండుసార్లు. ఏడవసారి అన్నప్పుడు ఏమంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి అన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా సింహాసనమునందు సింహాసనమునందు కూర్చుండ నిచ్చెదను. ఓ తల్లి యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి, అయ్యా నా కొడుకులు ఇద్దరూ నీతో కూడా తిరుగుతున్నారు, నీ సేవలో ఉన్నారు, ఒకడు కుడి ప్రక్కన ఒకడు ఎడం ప్రక్కన నిత్యత్వంలో కూర్చోవాలి అని యేసుప్రభు వారిని అడిగింది. అంటే వాళ్ళకు ఒక విశ్వాసం ఉంది, నిత్యత్వంలో దేవుని రాజ్యంలో ఆయన సింహాసనములో ఆయన కుడి సింహాసనము దగ్గర కుడి ప్రక్కన ఎడం ప్రక్కన కూర్చుండాలి అని. ఇక్కడ యేసుప్రభు వారు ఏమంటారంటే, ఎవరైతే జయిస్తారో వారిని నాతో కూడా సింహాసనం మీద కూర్చుండనిస్తాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కాబట్టి జయ జీవితం ఎక్కడి నుంచి ఆరంభమైంది? శత్రువులను పాదపీఠంగా చేయడం ద్వారా ఆరంభమైంది. శత్రువులను అణిచివేయడం ద్వారా ఆరంభమైంది. ఇంకొకసారి శత్రువు అనే విషయం దగ్గర మనం వాక్యాన్ని ఒక్క మరొక ధ్యానాన్ని చేసి వాక్యాన్ని మిగిల్దాం. మొదటిగా శత్రువులు అన్న దగ్గర యేసు ప్రభు వారికి శత్రువులు, మతం శత్రువు అయింది, రాజ్యాలు శత్రువులు అయ్యాయి, తరువాత పడిపోయినటువంటి దేవదూతలు కూడా ఆయనకి శత్రువులు అయ్యాయి. తరువాత రెండవది మనం ఏం చేసాం? శరీరాశ, నేత్రాశ, జీవుడంబాలు కూడా మనకైనా అవి శత్రువులే. తేనే ఇంకేమైనా శత్రువులు ఉన్నాయా? మనకి శత్రువులు శత్రువులే, మిత్రులు కూడా శత్రువులుగా బ్రతకొచ్చు, శత్రువులు అవ్వచ్చు. ఇంకొక శత్రుత్వం ఏంటో చెప్పనా? మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా మనకి శత్రువే. ఆర్థిక సమస్యలు మనకి శత్రువే. ఏం చేయాలన్నా ముందుకు వెళ్ళలేకపోవడానికి ఆర్థిక సమస్యలే, రుణ బాధలు. ఆగకుండా ఎదిగే ఎదిగేది ఏంటో తెలుసా? రోజు రోజుకి పుట్టిన దగ్గర నుంచి పెరుక్కుంటూ వెళ్ళిపోయేది వడ్డీ. ఏ రోజైతే పుట్టిందో అక్కడి నుంచి చచ్చేదాకా పెరుగుతూనే ఉంటుంది. ఏ చెట్టు అయినా కొంతవరకు పెరిగి అక్కడ ఆగిపోద్ది. ఆ చెట్టు ఆ విత్తనాన్ని బట్టి అక్కడ ఆగిపోద్ది. మనిషి ఈ ఎత్తుకి ఎదుగుతాడు, ఆగిపోతాడు. కానీ పుట్టిన దగ్గర నుంచి మనం అంటే అప్పు తెచ్చిన దగ్గర నుంచి వడ్డీ పెరుగుతూనే ఉంటుంది. అందుకని ఇది మనకి శత్రువే. శత్రువే కదా? యేసయ్యను నమ్ముకున్న వాళ్ళు సమృద్ధితో ఉండాలి. స్తోత్రం చెప్పాలి. Praise lord, hallelujah. రెండవది అనారోగ్యం కూడా శత్రువే. ఏంటిదండి?
అనారోగ్యము. మనిషి జీవితంలో కుదరని వ్యాధులు ఉంటాయి. ఈ మధ్యన అందరికీ కామన్ ఏమైపోయిందంటే బీపీ ఒకటి, షుగర్ రెండు, గ్యాస్ మూడు, ఒకదాని తర్వాత ఒకటి అన్నదమ్ముల్లాగా వచ్చి పడిపోతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఇవన్నీ శత్రువులే. వీటి కోసం కొంత బడ్జెట్, వాటి కోసం పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఆహారంలో కొంత మార్పులు చేసుకోమన్నా మనం మాత్రం వినము. రుచికి అలవాటైన నాలుక ఏం చేస్తాం పాపం. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కాబట్టి ఈ శత్రువులను కూడా జయించాలి మన జీవితంలో. రుణబాధలు శత్రువు, అట్లాగే అనారోగ్యాలు శత్రువే. యేసు ప్రభు వారు రాకడ కాలంలో చెప్పారు, తండ్రికి కొడుకు, కొడుకు తండ్రి శత్రువులు అయిపోతారు. అత్త కోడళ్ళ మధ్యన వైరం ఉంటుంది. ఏముంటుందట? అత్త కోడళ్ళ మధ్యన వైరం రాకడ సమయంలో. కాబట్టి ఇదంతా శత్రుత్వమే. ఈ శత్రుత్వాలన్నీ లేకుండా అంత ప్రశాంతంగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలో మనం ఏం చేయాలి? జయించే అనుభవం కలిగి, జయించువాడు జయించువాడు నాతో పాటు సింహాసనం మీద కూర్చుంటారు. పాదాల కింద సమస్యలు ఉంటాయి. స్తోత్రం చెప్పండి. పాదాల కింద సమస్యలు అంటే అణగదొక్కేసాం అంతే, జయ జీవితం వచ్చారు. కాబట్టి ప్రార్థన ద్వారా, పరిశుద్ధత ద్వారా, నీతి ద్వారా, ప్రభువుకి ఇష్టలంగా బ్రతకడం ద్వారానే వీటన్నిటినీ సాధించగలం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో శత్రువు ఏ రీతిగా పాదపీఠంగా మార్చబడ్డాడో అదే రీతిగా మన జీవితాల్లో ఎన్ని విధాలుగా శత్రువు పనిచేసినా శత్రువు మన పాదముల కింద పీఠముగా ఉండునుగాక. ఆమేన్. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. దయచేసి అందరూ కూడా తల్ల వంచి కళ్ళు మూసుకొని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎప్పటి వరకు మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు దేవా, మాట్లాడిన ప్రతి మాటను బట్టి మా జీవితాల్లో జయ జీవితం కలిగి ఉండడానికి కృప చూపండి. మేము ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చించబడతామని, మీలో నుండి ఈ సత్యాన్ని మేము నేర్చుకోవాలని మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ప్రభువు నా ప్రభువుతో పలికిన మాట, తండ్రి కుమారునితో పలికిన మాట, తండ్రి కుమారునితో ముచ్చడించిన మాట దేవా తండ్రి మీలో నెరవేర్చబడింది. అది మాలో సైతం నెరవేర్చబడాలని మీరు ప్రభువు ఆలోచించారు, అట్టి వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలకు అనుగుణంగా మేము ప్రభువా శత్రువును దేవా పాదపీఠములుగా ఉంచి దేవా మీతో కూడా సింహాసనాన్ని కోరుకునే మంచి అనుభవాన్ని కలిగి జీవించుటకు కృపను అనుగ్రహించి బలపరచమని ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.